shabari కథ అందరికీ తెలుసు. కానీ మీరు తెలుసా? ఆ కథ వెనుక ఒక గొప్ప సత్యం దాగి ఉంది. శబరి ఒక అహింసా మార్గాన్ని అనుసరించిన ఆదివాసీ మహిళ. తపస్వి మతంగ మహర్షిని గురుగా స్వీకరించి తపస్సు చేసేది. రాముడు సీతమ్మను కోల్పోయిన తర్వాత ఆమెను వెతుకుతూ కిష్కిందకు వెళ్లే మార్గంలో శబరి ఆశ్రమానికి వస్తాడు. అక్కడ శబరి రోజు రాముని కోసం దూరమైన పళ్లను తినిపించే ముందు ఒక్కొక్కటి రుచి చూసి చూసి పెట్టేది. ఇది మనకు తెలిసిన భాగం. కానీ అసలు నిజం ఏమిటంటే శబరి రామునికి ఆ పళ్ల రుచి తనపై ప్రేమ చూపించాలని కాదు. ఆమె అనుకున్నది, నేను ఎన్ని సంవత్సరాలు రాముడిని ఎదురుచూస్తున్నాను, ఆయనకు చెడు పండు తినిపిస్తే నా పుణ్యం వ్యర్థమవుతుంది. అందుకే ప్రతి పండును రుచి చూసి తిన్నది కాదు గాని మంచి నాణ్యత ఉన్నదే రాముడికి ఇస్తాను. ఈ ఒక్క కథ రాముని దైగుణాన్ని, ప్రేమను, ఎవరిని అయినా గౌరవంగా చూడగల తత్వాన్ని చూపుతుంది. శబరి వయస్సులో వృద్ధురాలు, కానీ రాముడు ఆమెను అక్క అంటూ గౌరవంగా పిలిచాడు. ఇది ఆధునిక కాలంలో మానవ సంబంధాలకు గొప్ప మార్గదర్శనం. ఇలాంటివి మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.